sadhu sundar singh గారిని ఒక రోజున సువార్త ప్రకటించడానికి వెళితే శవాల నూతిలో పడేశారంటండి. దేంట్లో? శవాల నూతిలో. ఇంకా మళ్ళీ బయటికి రారనమాట లెక్క. అందుట్లోకి వెళ్ళిన తర్వాత, పడిన తర్వాత, ప్రభువా ఊపిరి అందట్లో చాలా కష్టంగా ఉంది అంటే, నీలో ఉన్నాను కదా నేను కూడా అంత కష్టంగానే ఉన్నా. దేవుని స్తోత్రం చెప్దాం. వెంటనే నోరు మూసుకున్నాడంట ఆయన. తెల్లారి మళ్ళీ ప్రకటిస్తున్నాడంట. ఏంటి ఏమండి, అతన్ని పట్టుకొని వస్తే అతన్ని అందుట్లో వేసేసి ఆ పెద్ద రాయి పొర్లించేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేలా చెప్తున్నాడు. పేతురు చెరసాల్లో వేస్తే సంకెళ్ళేస్తే తెల్లారి ఎక్కడ ప్రకటిస్తున్నాడండి? మహాసభ ఎదుట ప్రకటిస్తున్నాడంట. ఏంటి ఒకసారి చూసిరండి, తాళాలు తాళాలు అని ఉన్నాయి. పేతురు గారు మాత్రం స్టేజ్ మీద నుంచి ప్రకటిస్తున్నాడు. అదే అద్భుతాలు శిష్యుల జీవితంలో కూడా జరిగినాయి, జీవితంలో కూడా జరిగినాయి. ఆయన వివాహం దేవుని కోసం ఎంతో వివాహం చేసుకోలేదండి, ఆయన దేవుని కోసమే జీవించారు, ఒక పవిత్రమైన జీవితాలు. అందుకే పౌలు గారు అంటాడు, ఏమంటే నాకు కలిగిందంతా క్రీస్తు యొక్క మరి మర్మం తెలవడం కోసం, క్రీస్తు యొక్క జ్ఞానం ఏంటో, ఆయన ప్రేమ ఎత్తు లోతు వెడల్పు పొడవు తెలుసుకోవడం కోసం నాకున్నదంతా కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాను. ఇన్ని పనులు పెట్టుకుంటే మనం దేవుని ప్రేమను కనుగొనలేమండి. ఏమండి, రకరకాల పనుల మీద ధ్యాస పెట్టుకుంటే మనం అసలు కుదరనే కుదరదు. అన్నీ వదిలేసుకున్నాడు అంటండి ఆయన కోసం. కాబట్టి నిజంగా మరి అలాంటి అద్భుతాలు నీ నా జీవితంలో జరగాలంటే ఆయన్ని అంత ప్రేమించారు వాళ్ళు, జీవితం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారు కుటుంబాల నుంచి. ఏమండి, వాళ్ళు మామూలు మనుషులు కాదు సుమా. sadhu sundar singh గారు అంటే మామూలు మనిషి కాదండి, బాగా ఉన్నతమైనటువంటి కులానికి చెందినటువంటి వాళ్ళు. ఇలా వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళి పెట్టి ఇలా తీసి చూపిస్తే వజ్రాలు వైడూర్యాలు అంటండి, మొత్తం పెట్టెల నిండా, కుటుంబం ఆ యొక్క గదుల నిండా ఉన్నాయంటండి. మనం ఎలాంటి వాళ్ళమో తెలుసా? అంటరాని వాళ్ళ దేవుడు అతను, మన దేవుడు కాదు, వద్దు అని చెప్పారంటండి. అవన్నీ నువ్వు ఇంత మరి ఆస్తికి వారసుడు అని గుర్తుపెట్టుకో అని చెప్పినప్పటికి కూడా అవేం పట్టించుకోలే. దేవునికి స్తోత్రం చెప్దాం. ఏమండి, అలాంటి వాళ్ళకి, ఏమండి, అలాంటి వాళ్ళ దేవుణ్ణి అనిపించుకోవడానికి ఏమైనా దేవుడు సిగ్గుపడతాడండి? ఎంత గొప్పగా వాడుకున్నాడో దేవుడు వాళ్ళని. రక్తసిక్తమైన పాదాలు అంటారు ఎవరి? sadhu sundar singh గారు. ఆయన అందరికీ పొద్దుటే వెళ్ళి అందరికీ సువార్త ప్రకటిస్తూ ఉంటే ఏమండి ఈ కలర్ వేసుకునేవారు ఆయన. ఏమండి ఒకే డ్రెస్ అయింది. మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళి అది ఉతుక్కొని ఆరబెట్టుకొని మళ్ళీ కట్టుకుంటూ ఉండేవారంట. ఒక అమ్మాయి, అమ్మా యేసుప్రభు వారు అంటారు కదా, వచ్చాడు చూడు అందంటండి. దేవుని స్తోత్రం చెప్దాం. ఏమండి, sadhu sundar singh గారిని చూసి ఏమన్నాడు, ఏమందంట? యేసు ప్రభులానే అనిపించేవాడు అంటండి. ఏమండి, దేవుని స్తోత్రం చెప్దాం. మనం ఆ జీవితంలో ఆయన ఇచ్చినటువంటి ప్రేమను ఏదో కాసేపు వచ్చేసి ఆరాధించేసి ఎక్కువైపోద్దండి. ఏమండి, కంగారు పడేలా ఉంటే అసలు రావక్కర్లా. అర్థమవుతుందండి? కంగారు పడేలా ఉంటే రావక్కర్లా దేవుని సన్నిధికి, కంగారు పెట్టేలా ఉంటే రావక్కర్లా. దేవుని సన్నిధిలో ఆయన ఎంతసేపు మాట్లాడినా మనం వినయంతో విధేయతతో ఉండగలిగితేనే. అంతేగాని మరి దేవుని సన్నిధిలో కంగారు పడిపోతే హాస్పిటల్కి వెళ్ళి కంగారు పడండి, నేను చూస్తాను నేను. ఏమండి, ఆఫీస్కి వెళ్ళి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కంగారు పడండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంగారు పడండి. ఏమండి అలా చేశారు ఎలా చేశారు అంటారు. గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్త. దేవుని సన్నిధిలో వినయంగా ఉండాలి, విధేయతతో ఉండాలి. ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? వినాలి.